నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla. మన నవరాత్రి వీడియోల సందర్భంగా, దసరా సందర్భంగా ఈ ఇచ్చే ఐటమ్ కూడా, ఇప్పుడు ఇచ్చే ఐటమ్ కూడా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు శారీస్, ఇచ్చే శారీస్ ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట.
Okay
ఇవన్నీ ఇచ్చే కూడా ఆఫర్స్ కూడా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము. ఈరోజు ఈ వీడియోకి స్పెషల్ ఆఫర్ ఏంటంటే ఫస్ట్ 5 మెంబర్స్కి 10% డిస్కౌంట్ ఇస్తారు.
okay
అంటే మీకు డిస్కౌంట్ అంటే ప్రతి 5 మెంబర్స్కి ప్రతిరోజు ఇవ్వరు. ఈ రోజు ఈ రిలీజ్ అయినా ఆ రోజు మాత్రమే 5 మెంబర్స్కి మాత్రమే ఇస్తారు, అసలు వాళ్ళకి ఇస్తారు.
okay. ఫస్ట్ 5 మెంబర్స్ ఎవరైతే ఆర్డర్ చేస్తారో వారికి మాత్రమే. ఓకే
ఇప్పుడు చూపించే ఐటమ్ భాగల్పూర్ మీద డిజిటల్ ప్రింట్. ఇది భాగల్పూర్ మామూలుగా ఇస్తే మీకు 1000 ఉంటుంది, మనం ఇస్తే 499కి ఇస్తున్నాం ఈరోజు, 499.
ఓకే. Only 499 rupees.
Single side అనేది తీసుకోవచ్చు. దీంట్లో ప్రతి మోడల్ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ మీకు ఈ వీడియోలో చూపించిపోతుంది.
Okay.
Blouse వచ్చేసరికి
So Bhagalpuri saris అండి ఇవి వచ్చేసరికి. సో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ కలర్తో, లైక్ మనకు బోర్డర్ పార్ట్లో ఏ కలర్ కాంబినేషన్ అయితే ఇలా మనకు ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్తో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది అనమాట.
ఇలా వస్తుంది,
సో మెయిన్ ఏంటంటే లైట్ వెయిట్ గా ఉంటాయి శారీస్ వచ్చేసరికి.
లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
సింగిల్ డిజైనర్స్ లేదా సెట్ వైజ్ రావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ వస్తాయి. చాలా క్లాసికల్.
మరొక సూపర్ శారీ అండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చేస్తుంది, డాట్స్ వస్తాయి, బ్లాక్ డాట్స్.
ఓకే ఓకే. అండ్ మరొక super sari. So compulsory blouse ఉంటుంది.
కంపల్సరీ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
దీనిలో కలర్ మ్యాచింగ్ అన్నమాట ఇవన్నీ.
అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. నైస్. ఓకే, ఫ్లవర్స్ ప్యాటర్న్ వస్తుంది లీఫ్ డిజైన్ తో.
ఇది బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ వీడియోకి ఇది ఈ రోజు నైట్ రిలీజ్ చేస్తారండి. ఈ రోజు నైట్కి 12 గంటల తర్వాత 12 గంటల 1 నిమిషానికి రిలీజ్ చేస్తాము.
కామెంట్ చేసిన వాళ్ళు ఆహాహా.
ఎవరు అనేది వాళ్ళకి మెసేజ్ చేస్తాము.
ఓకే ఓకే. సో ఫస్ట్ వీడియో మనము దసరా నవరాత్రుల సందర్భంగా ఫస్ట్ వీడియో బెడ్షీట్లు పెట్టామండి. కామెంట్ చేసిన వారికి గిఫ్ట్ ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది అన్నారు. సో 5 మెంబర్స్ ఎవరు అనేది ఈ రోజు నైట్కి అయితే మీకు రిప్లై వస్తుందండి. సో అందరూ కూడా అలర్ట్గా ఉండండి. అండ్ సెకండ్ వీడియోకి అయితే రేపు వస్తుందా సార్?
అంటే రేపు వస్తుందండి,
ఓకే, రేపు వస్తుంది. అంటే 3 డేస్ అయితే కంప్లీట్ అయిపోయాయండి.
ఫోర్త్ రోజున వస్తుందండి. ఎప్పుడైనా సరే థర్డ్ డేస్ 3 డేస్ అయిపోయిన తర్వాత ఫోర్త్ డే రిలీజ్ చేస్తాం.
ఓకే, ఫోర్త్ డేనా వచ్చేస్తుంది. ఓకే, మరొక super design, nice. And next beautiful colour combination.
Saris items మాత్రం ఫస్ట్ రిలీజ్ చేస్తున్నామండి మనం, ఎందుకంటే దసరా కాబట్టి శారీస్ ఐటమ్ ఏది పెండింగ్ ఉంచుకోము.
ఓకే
బెడ్షీట్స్ మాత్రం కొంచెం స్లోగా వస్తాయి, ఏమనుకోవద్దు.
ఓకే.
ఎందుకు చెప్తున్నామంటే బెడ్షీట్స్ అనేసరికి దాంట్లో సైజెస్ చెక్ చేసుకోవాలి మేము. మీరు ఏ ఆర్డర్ 4-6 చేశారా లేదా 5-6 చేశారా ఆర్డర్స్ చెక్ చేసుకోవాలి.
అవునవును అవును.
అందువల్ల కొంచెం ఆ చెక్కింగ్ కొంచెం లేట్ అవుతుంటుంది ప్రాసెస్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ 4-6 చేసిన వాళ్ళు 6-6 వెళ్తే వాళ్ళకి ఇబ్బంది లేదు. 4 6 6 చేసిన వాళ్ళకి 4 6 పంపించామనుకోండి, డిసప్పాయింట్ అవుతారు.
డిసప్పాయింట్.
అందుకని చెప్పి కొంచెం లేట్ అవుతుంది. ఎందుకంటే శారీస్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి శారీస్ క్లోజ్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఏంటంటే ఆర్డర్ పెట్టిన తర్వాత మా ప్యాక్ ఏమైందండి, లేకపోతే ఎక్కడ దాకా వచ్చిందండి అనే కొంచెం దానివల్ల ఏమవుతుందంటే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, ఏ వర్క్ ఏదైనా జరుగుతూ ఉంటుంది. అలా చెప్పడం వల్ల, అడగడం వల్ల ఏమవుతుందంటే ఫోన్ చేయకుండా మెసేజ్ చేయమని చెప్తాను మేము.
అవునవును.
ఏదైనా సపోజ్ ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ అనుకోండి, ఈవినింగ్ 6-7 తర్వాత చేయాలి.
ఓకే ఓకే
మీ ప్యాక్ రాకపోతే కొరియర్ సర్వీస్ చూసుకున్న తర్వాత అప్పుడు 6 వరకు చూసుకొని అదొకటి మినిమం 5 డేస్ పక్కా లెక్కేసుకున్నా చేయాలి.
ఓకే.
కొన్న నెక్స్ట్ రోజు మాత్రం దయచేసి చేయొద్దు.
టైం పడుతుంది కదా, సో వెయిట్ చేయాలి తప్పకుండా. అండ్ మరొకటి స్నఫ్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
ఇవన్నీ భాగల్పూర్ అండి, మొత్తం చూపిస్తున్నాను Bhagalpur styles.
Bhagalpur. Okay. So price అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. ఎలాంటి మిస్టేక్ శారీస్ అయితే కాదు.
ఇవన్నీ ఫ్రెష్ ప్యాక్స్.
సో ఫ్రెష్ అయితే వస్తుంది, ఎక్కడ కూడా డ్యామేజ్ ఆరు మిస్ ప్రింట్ మిస్ అట్లా ఏమి ఉండదండి. సో కంప్లీట్ మనకు ఫ్రెష్గా ఉన్నటువంటి శారీసే వస్తాయన్నమాట. అండ్ డిజైనర్స్ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్గా చాలా బాగున్నాయి. That cost అయితే మాత్రం మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా. అండ్ అలాగే క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో కలెక్షన్ అయితే ఎవరూ మిస్ చేసుకోవద్దు, త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సార్ చెప్పారు కదా, ఫస్ట్ ఆర్డర్ ఎవరైతే 5 మెంబర్స్ చేస్తారో 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి.
ఫస్ట్ 5 మెంబర్స్కి 10% డిస్కౌంట్ వస్తుంది.
సో మీరేంటంటే ఒకసారి తీసుకోకండి, 10% వేస్ట్ అయిపోతుంది. సో మీరు బల్క్గా తీసేసుకోండి, మీకు మంచిగా పర్సంటేజ్ కూడా తగ్గుతుంది కదా. వీడియో రిలీజ్ అయిపోయిన వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. ఫస్ట్ 5 మెంబర్స్ ఎవరో లక్కీగా అచ్చా హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక super design, maroon colour combination. Okay. Next bottle green colour combination. Okay. And next black and red colour combination అండి, నైస్. అండ్ మరొక సూపర్ కలర్, బ్లూకి బ్లాక్ కలర్ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. సో బ్యూటిఫుల్ టాజిల్స్ వస్తాయండి, లైక్ మనకు పాంపామ్స్ టైప్లో చిన్ని టాజిల్స్ అన్నమాట, చాలా బాగా వచ్చాయి. అండ్ మరొక సూపర్ కలర్, సపోటా కలర్ అండి, డార్క్ కలర్కి లైక్ మనకు బ్రౌన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ మరొక సూపర్ కలర్ అండి, నైస్. ఓకే. లైక్ ఇది మనకు పోచంపల్లి స్టైల్ వస్తుంది.
బ్లౌజ్ అనమాట ఇది చూపిస్తుంది.
ఓకే. మరొక beautiful colour. Okay. Next green, light green and dark green combination వస్తుంది. ఓకే.
అండ్ మరొక సూపర్ కలర్. సో వీడియో అయితే స్కిప్ చేయదు, లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇందులో మనం కాంబో ఆప్షన్ అట్లా ఏం లేదు కాబట్టి సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అండ్ మరొక super design, all over flowers and లీవ్స్తో వచ్చినటువంటి డిజైన్ అండి, పేస్టల్ కలర్. అండ్ మరొక super colour combination. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ వీడియోలో మీరు చూసినటువంటి భాగల్పూర్ శారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ డిజైన్ అండి.
ఇది మనకు డిలైట్ క్రష్ అంటారు దీన్ని.
ఓకే.
డిలైట్ క్రష్ పట్టు మీద మీకు చూపించేది మల్టీ కలర్
ఆహాహా.
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి టిష్యూ మీద క్రష్ వస్తుంది అనమాట.
ఓకే. సో చాలా డిఫరెంట్గా ఉంది ఐటమ్ అయితే.
మనం ఇప్పుడు చూపించేది డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, ఇవన్నీ న్యూ ఫ్యాబ్రిక్స్ అనమాట.
ఓకే.
ఇప్పుడు డిలైట్ క్రష్ పట్టు ఇది టిష్యూ మీద మోడలింగ్ వస్తుంది. మనం కింద దీని తర్వాత చూపించే ఐటము టిష్యూ రాదు, క్రష్ మీద లైట్ క్రష్ అనమాట. క్రష్ అంటే ఓవర్గా రాదు, లైట్ క్రష్ మీద పట్టు కాన్సెప్ట్ అనమాట అది.
ఓకే. ఆహాహా.
ఇది ప్యూర్ వేస్తే 7-8 వేల రూపాయలు ఉంటుంది.
ఓకే.
అదే కాన్సెప్ట్ మనం ఆఫర్లో డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే.
బయట మార్కెట్లో మీకు 2000 రూపాయలు నడుస్తున్న ఐటము మనం ఈరోజు 999 ఇస్తున్నాం.
999 రూపీస్.
999 సింగిల్ శారీ అని ఇస్తాం, సింగిల్ శారీ అని రిలీజ్ చేస్తాము.
ఓకే. ఆహా.
ఇప్పుడు ఇది మల్టీ కలర్ అండి, శారీ మొత్తం టిష్యూ వస్తుంది,
ఓకే. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. సో మనకు మల్టీ కలర్ కాంబినేషన్లో వస్తుంది. సో చాలా బాగుంది శారీ అయితే. మెయిన్ లైట్ వెయిట్ అండి ఈ శారీ అయితే మాత్రం.
లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే.
కింద బార్డర్ని బట్టి మీకు ఆటోమేటిక్గా ఈ కలర్ మ్యాచింగ్ మారుతూ ఉంటుంది.
ఆహాహా.
కింద బార్డర్ ఇప్పుడు సపోజ్ స్కై బ్లూ ఉంది,
ఇది బ్లూ కలర్ వస్తుంది. నెక్స్ట్ ఎల్లో కలర్ కాంబినేషన్.
అట్లా కాంబినేషన్స్ మారుతూ ఉంటాయి.
అలా బార్డర్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి.
ఇప్పుడు ఈ కింద వచ్చేసరికి మీకు ఇక్కడ దీంట్లో లైట్ కనకాంబరం కలర్ వచ్చింది, దాన్ని స్కై బ్లూ వచ్చింది.
ఆహాహా.
ఇట్లా మ్యాచింగ్స్ మారుతూ ఉంటాయి.
ఓకే.
పైన ఆటోమేటిక్గా దాని దగ్గర పైన కలర్ కూడా మారుతూ ఉంటుంది.
ఓకే.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది దీనికి, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ ఇస్తారు.
ఆహా. నైస్.
శారీ ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే.
మనకి బ్లూ వస్తే బ్లూ కాంబినేషన్ ఎక్కువ వస్తుంది, పింక్ అయితే పింక్ కాంబినేషన్ ఎక్కువ వస్తుంది, ఎల్లో కలర్ కాంబినేషన్ వస్తుంది, ఇది పింక్ వస్తుంది.
ఓకే.
కింద ఆటోమేటిక్గా పింక్ కింద వచ్చేసరికి లైట్ పింక్ ఇస్తాడు అనమాట కింద కాంబినేషన్.
ఆహాహా.
ఇప్పుడు ఇప్పటివరకు చూపిస్తే టిష్యూ మీద, ఇది వితౌట్ టిష్యూ, టిష్యూ అనేది రాదు.
Okay.
Fabric different fabric, new fabric ఇది
ఓకే. సో లైట్ క్రష్ టైప్లో వస్తుందండి. ముందు చూసిన శారీ ఏంటంటే మనకు టిష్యూ మీద వస్తుంది, బట్ ఇది టిష్యూ కాదు, చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా స్మూత్గా ఉంది. అండ్ బోర్డర్ వచ్చేసరికి ఇలా మనకు జరీ బోర్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి గ్రాండ్గా ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అండ్ బ్యూటిఫుల్ టాజిల్స్ కూడా ఉంటాయండి.
ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది.
కాంట్రాస్టే వస్తుందా సార్? ఓకే, సెల్ఫ్లో.
సెల్ఫ్ రావచ్చు, కాంట్రాస్ట్, ఒక డిజైన్ బట్టి క్రియేషన్ చేస్తుంటారు.
Okay okay,
fabric new fabric ఇది. బయట మీకు 2000 రూపీస్ ఉంటుంది. ఫుల్ వెయిట్ లెస్, వెయిట్ ఉండదు. 999కి వస్తుంది.
999 రూపీస్.
999కి వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది. ప్లస్ శారీ కూడా బ్లౌజ్ కంపల్సరీ వస్తుంది.
ఆహా. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ 1 by 1 చూపిస్తున్నారు చూడొచ్చు. ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద పెద్ద పెద్ద ఫ్లవర్స్ అనేది లైక్ మనకు డిజిటల్ ప్రింట్ టైప్ లో వచ్చిందండి. ఓకే, నైస్ నైస్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ మీకు ఇంతకుముందు చూపించింది సెల్ఫ్ వచ్చింది, కాంట్రాస్ట్ వచ్చింది.
ఓకే,
అది పళ్ళు పాటలో వస్తుంది, శారీలో వస్తుంది,
ఆహా, సూపర్ అండి, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ కనకాంబరం షేడ్ అండి. సో బార్డర్ చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడొచ్చు. బ్లౌజ్ కూడా మనకు బార్డర్ లో ఉన్నటువంటి colour combination like contrast colour వచ్చింది.
కాంట్రాస్ట్ వస్తుంది. మరి
సో ప్రతి సారీకి కాంట్రాస్ట్ కలర్ వస్తుంది అని కాదు, ఒక్కొక్క సారీకేమో మనకు సెల్ఫ్ వచ్చింది, ఒక్కొక్కటేమో కాంట్రాస్ట్.
ఇవన్నీ ఫ్లవర్స్ అన్నీ కొంచెం బ్రాడ్ వస్తాయి, ఎందుకంటే ప్యూర్ కాన్సెప్ట్స్ ఇవన్నీ.
అవును, ఓకే. అండ్ మరొక super colour combination sea green colour combination కి పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే బంచెస్ టైప్ లో మనకి ఈ విధంగా వచ్చిందండి. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా డిజైన్ అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. పళ్ళు ఇలా వస్తుంది అనమాట, గ్రాండ్ పళ్ళు.
బ్లౌజ్ వచ్చేసరికి సెల్ఫ్ వస్తుంది. దీంట్లో సెల్ఫ్ సింపుల్ డిజైన్ చేస్తారు.
ఓకే,
షార్ట్ పళ్ళు, పళ్ళు కూడా షార్ట్ పళ్ళు ఇస్తారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, సూపర్. మంచి ఎల్లో కలర్ అండి. So golden yellow colour combination అండి, చాలా బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో బ్లౌజ్ ఈ విధంగా అనమాట. And next beautiful colour combination, flower design అయితే మాత్రం మీకు పెద్ద పెద్ద బంచెస్ టైప్లో ఫ్లవర్స్ అండ్ అలాగే డిజిటల్ ప్రింట్ చాలా బాగా వచ్చాయండి. సో ప్రైస్ అయితే మాత్రం మీకు మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్ అండి. ఓన్లీ 999 రూపీస్లోని ఈ శారీస్ కలెక్షన్ అనేది మీరు తీసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఆల్ ఓవర్ ఇండియా అంతా కూడా షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తారు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయండి. సో నవరాత్రుల సందర్భంగా ఇవాల్టి వీడియో, ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఫస్ట్ ఎవరైతే పర్చేస్ చేస్తారో 5 మెంబర్స్కి మీరు ఎంతైనా పర్చేస్ చేయండి, సింగిల్ శారీ తీసుకోండి మీరు, లేదంటే 10,000 రూపీస్కి బిల్లింగ్ మీరు బిల్ చేయండి, ఎంతైనా పర్వాలేదు. బట్ మీకైతే 10% డిస్కౌంట్ కూడా ఇస్తారనమాట. సో మంచి ఆఫర్ కదా, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద 2 నంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయండి. 2 నంబర్స్లో మీకు ఏదైతే పాసిబిలిటీ ఉంటుందో ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. దేనికైతే వాట్సాప్ చేస్తారో దాంతోనే మీరు కంటిన్యూ కాన్వర్జేషన్ అనేది పెట్టుకోండి. దీనికి దానికి పంపించేస్తే సోల్డ్ అవుట్ అయిపోవచ్చు. సో అందువల్ల కొంచెం కేర్ఫుల్గా చేయండి. మీ పేమెంట్కి అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. పేమెంట్ మీరు చేసిన తర్వాత శారీ మీ ఇంటికి వచ్చేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అందులో అయితే మాత్రం అస్సలు డౌటే లేదనమాట. ఓకే, అండ్ మరొక సూపర్ డిజైన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బాగా వచ్చాయి ఫ్లవర్స్ కూడా. సింపుల్గా ఉంది బట్ చాలా బాగుంది శారీ అయితే. ఇలా వస్తుంది. ఓకే, నైస్. ఆల్ ఓవర్ శారీ ఇలా. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఏజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుందండి ఈ కలెక్షన్ అయితే మాత్రం. ఓకే, ఇది కూడా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. పోచంపల్లి స్టైల్లో ఉన్నటువంటి పళ్ళు పాట అనేది వస్తుంది. ఓకే, బ్లౌజ్ ఇలా. ఆహా,
సో టోటల్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ కానీ డిజైనింగ్ కానీ చాలా క్లాసికల్గా ఉంటుంది.
ఓకే. అండ్ మరొక beautiful design, nice. Okay, and మరొక super sari, nice. And next flower design చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. Okay, nice.
Last time మనం 504 బెడ్షీట్స్ ఇచ్చాం కదండి. 504 బెడ్షీట్స్ ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది రాబోతుంది. యాక్చువల్గా వాళ్ళకి కూడా మేము కొంతమందికి లేని వాళ్ళకి క్లియర్గా వాళ్ళకి పిక్స్ పంపిస్తున్నాం.
Okay okay
ఆ పిక్స్లో ఏ కావాలంటే రిలీజ్ చేస్తారు. కాకపోతే కొంచెం లేట్ అవుతుంది, ఒక 10 డేస్ పట్టచ్చు.
ఓకే. దసరా సీజన్ కదండి, కొంచెం షాప్ కూడా బిజీగానే ఉంది. సో మనం వీడియోకి రెస్పాండ్ అయ్యేదానికి కూడా టైం లేదు. హోల్సేల్ వాళ్ళు అండ్ రీసెల్లర్స్ లేకపోతే దసరా షాపింగ్ చేసుకునే వాళ్ళు కొంచెం రష్గా ఉంది కాబట్టి కొంచెం టైం పడుతుంది. బట్ అలా అని మీ పేమెంట్కి అయితే ప్రాబ్లం అయితే ఏమీ ఉండదన్నమాట. సో చక్కగా మీ ఇంటికి చేరేంత వరకు బాధ్యత తీసుకుంటారు. అండ్ సార్ చెప్పినట్లుగా ఏంటంటే మేబీ ఆ కలెక్షన్లో వీడియోలో చూపించినవి అవైలబిలిటీ లేకపోయినా కూడా మీకు ఇక్కడ ఉన్నటువంటి అవైలబిలిటీలో ఉన్నటువంటి బెడ్షీట్లు ఓకే పంపిస్తారు.
కొత్త ప్యాక్స్ సూపర్గా ఉంటుంది. మనం చూపించిన డిజైన్స్ కంటే ఎక్సలెంట్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే, అండ్ మరొక different pattern, nice. And next beautiful design, nice.
Colours different colours ఉంటాయి. దీంట్లో అన్నీ మొత్తం క్లాసిక్ కలర్స్ వస్తాయి, చాలా క్లాసికల్గా ఉంటాయి.
అవును,
ఫ్లవర్ టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
నైస్. అండ్ మరొక డిఫరెంట్ కాంబినేషన్,
టోటల్ దీంట్లో మీకు అన్నీ కూడా డస్టీ కలర్స్ అంటారు, ఆ మ్యాచింగ్ వస్తుంది మొత్తం.
చాలా బాగా వచ్చాయండి.
మనం విడిగా ప్యూర్ కొనాలంటే ఇదే సేమ్ ఇదే కాన్సెప్ట్ చీర వచ్చి 5,000 6,000 స్టార్టింగ్ వస్తుంది. ఇప్పుడు ఇదే కొన్న ఇదే సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ కొనాలంటే 2500 పెట్టి కొనాల్సి వస్తుంది బయట. మనం ఇప్పుడు ఇస్తుంది అంటే దసరా స్పెషల్ ఆఫర్లు ఇస్తుంది. రెగ్యులర్గా ఇది వస్తే నమ్మకం లేదు,
ప్రైజెస్ అనేది
ప్రైస్ ఈ ప్రైస్ వస్తే నమ్మకం లేదు.
ఇప్పుడున్న ప్యాక్ వరకు ఛాన్స్ అన్నమాట.
సో మేబీ రీస్టాక్ చేసినా కూడా ప్రైస్ గ్యారంటీ ఇవ్వలేరు అని చెప్తున్నారు.
ప్రైస్ గ్యారంటీ కూడా
ఎందుకంటే షోరూమ్ ఐటమ్ అండి ఇదంతా కూడా. మీరు బయట మీరు ఎంక్వైరీ చేయండి ఈ శారీస్ ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేది మీకు కూడా అర్థమవుతుంది. సో ఇక్కడైతే మాత్రం మీకు హోల్సేల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. బల్క్గా తీసుకుంటే అంటే లైక్ బెల్ టు బెల్ తీసుకుంటే ఎలాంటి తక్కువ కాస్ట్ అయితే వస్తుందో సింగిల్ శారీ కూడా మీకు అలాంటి తక్కువ కాస్ట్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కలెక్షన్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. ఇలా మనకు కొన్ని శారీస్కి అయితే కాంట్రాస్ట్ కలర్ వస్తుంది, కొన్నిటికైతే సెల్ఫే వచ్చాయండి.
కాంట్రాస్ట్ వస్తుంది.
బట్ నేను అన్నిటికీ ఓపెన్ చేసి చూపించడం ఆల్మోస్ట్ చూపిస్తున్నాము. సో ఇంకా డీటెయిల్గా అంటే వీడియో కూడా లెంత్ అయిపోతుంది కదా, సో అందువల్ల మీకు ఈ విధంగా చూపిస్తున్నాము. సో బల్క్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ టోటల్ జరీ మీకు చూపించిన మొత్తం జరీ కాన్సెప్ట్, కింద జరీ ప్యాటర్న్ వస్తుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ అనేది రాదు.
జరీ ప్యాటర్న్ వస్తుంది, ఎక్కడ ఫాయిల్ ప్రింట్ ఉండదు. ఇలా వస్తుంది. సో మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది
అండ్ మరొక సూపర్ డిజైన్.
ఇదే ఫ్యాబ్రిక్ మారుతుందండి. ఇది శారీ మొత్తం కూడా కంటిన్యూ వర్క్ ఉంటుంది.
ఓకే,
ఇది
సెల్ఫ్ వర్క్ వచ్చిందండి.
సెల్ఫ్ వర్క్ వస్తుంది.
దూరం నుంచి చూస్తే అంతగా తెలియదు, లైక్ ప్రింట్ అలా అనిపిస్తుంది, కానీ ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను, ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. విత్ డిజిటల్ ప్రింట్ కూడా ఉంటుంది. టాజిల్స్ కూడా ఉన్నాయి పళ్ళు పాటుకి. సార్ ఇదేం క్లాత్?
ఇది లెనిన్ టస్సర్ అంటారు.
Linen tussar.
Linen tussar designers అనమాట. Fashion designs, digital print ఇలా వస్తుంది శారీ వచ్చేసరికి.
Okay okay.
ఇప్పుడు ఒకసారి నేను ఒక్క చీర ఓపెన్ చేస్తాను.
ఓకే, ఇలా పళ్ళు షార్ట్ పళ్ళు వస్తుంది.
షార్ట్ పళ్ళు వస్తుంది.
రిమైనింగ్ శారీ అంతా కూడా సెల్ఫ్ ఎంబ్రాయిడరీ వర్క్ తో పాటు డిజిటల్ ప్రింట్ అనేది కూడా ఉంటుంది. అండ్
బ్లౌజ్ వచ్చేసరికి ఇలానే వర్క్ వచ్చేసి ప్రింట్ లేకుండా ఇస్తారనమాట.
వర్క్ వస్తుంది. ఓకే ఓకే
ఎలా వస్తుంది శారీ ఏదైనా సరే కాన్సెప్ట్ ఇలా ఉంటుంది. ఇదే మీ బయట మీరు 25 పెట్టి కొనుక్కోవాలి లేని అసలు.
ఓకే,
ఈరోజు మనం 1099కి ఇస్తున్నాం.
1099. ఓకే, 1099 రూపీస్ మాత్రమే ఉంటుందండి. సో లైట్ వెయిట్, నిజంగా చాలా లైట్ వెయిట్గా ఉందండి.
ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది.
సో ఈజీ క్యారీ అన్నమాట. సో రెగ్యులర్ వర్కింగ్ ఉమెన్స్కి కానివ్వండి, లేకపోతే పార్టీ వేర్గా ఉంటుంది. కంప్లీట్ అంతా కూడా పార్టీ వేర్ కలెక్షన్ అండి. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా ఏంటంటే మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. సో ప్రతి శారీకి కూడా కంప్లీట్ ఆల్ ఓవర్ శారీ అంటే మనకు లైక్ పళ్ళు పాటు దగ్గర నుంచి కంటిన్యూగా వర్క్ అయితే ఉందండి.
కంటిన్యూగా వర్క్ ఉంటుంది, కంటిన్యూ వర్క్ ఉంటుంది, వర్క్ మాత్రం కంటిన్యూ ఉంటుంది.
జస్ట్ బ్లౌజ్కి మాత్రం ఏంటంటే
అంటే సెల్ఫ్ యాక్చువల్గా అయితే సెల్ఫ్ అనమాట. ఇదిగోండి
ఏదోండి నేను రివర్స్లో చూపిస్తున్నాను చూడొచ్చు మీకు. నేను ఆల్రెడీ క్లియర్లీ చూపించాను. ఇలా మనకు రివర్స్లో కూడా ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్స్ కూడా అండి మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. That cost అయితే మాత్రం మీకు ఓన్లీ 1099 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఈ కలెక్షన్లో ఉన్నటువంటి శారీస్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నారు చూడొచ్చు. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో ఫంక్షన్స్కి బాగుంటుంది పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇంకా వర్కింగ్ ఉమెన్స్కి కూడా ఏంటంటే కంఫర్ట్ ఉంటుంది ఈ శారీ కూడా. మీకు సార్ లెనిన్ టస్సర్ అన్నారు కదా, సో లైక్ మనకి ఏంటంటే ఫీల్ కూడా చాలా స్మూత్గా ఉందండి.
లెనిన్ టసర్
సో టస్సర్ కదా గుచ్చుకున్నట్లుగా అట్లా అయితే లేదు.
స్మూత్గానే ఉంటుంది. టసర్ యాక్చువల్గా ఒకప్పుడు టసర్ మీకు ఆ కడక్ వచ్చేది, ఇప్పుడు కడక్ లేదు, ఇప్పుడు అంతా smoothness వస్తుంది, Smooth వస్తుంది.
Okay, smooth. Okay okay. And వీటిలో కలర్స్.
అంటే ఇప్పుడున్న ఎవరైతే అలా కస్టమర్ అడుగుతారో ఆటోమేటిక్గా వాళ్ళు క్రియేషన్ చేస్తారు.
అవునవును.
మిల్లర్ కూడా అలానే ఆ వేవ్కి వెళ్తారు, ఎప్పుడు కూడా బ్యాక్ రారు.
ఓకే.
బ్లౌజ్
Nice nice. And మరొక సూపర్ కలర్ కాంబినేషన్. నైస్ అండి, ఎంత బాగుందో శారీ అయితే మాత్రం.
బ్లౌజ్ సేమ్ అదే వస్తుంది మీకు, ఈ ప్రింట్ లేకుండా వర్క్ వస్తుంది.
ఓకే,
డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, ఒక్కొక్క టేస్ట్ వస్తుంది, చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
నైస్ నైస్. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ వీడియో అంతట్లో మనం ఫస్ట్ భాగల్పూర్ శారీస్ దగ్గర నుంచి ఇప్పుడు చూసినటువంటి శారీస్ వరకు కూడా కలర్స్ అయితే మాత్రం డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఆఫర్ కూడా మంచిగా ఎవరైతే ఫస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో 5 మెంబర్స్కి 10% డిస్కౌంట్ ఉంది కాబట్టి.
కూడా ఏంటంటే యాక్చువల్గా ఫాస్ట్గా ఎవరైతే రీచ్ వస్తుందో, అంటే మనకి ఇప్పుడు సపోజ్ 11 గంటలకు రీచ్ చేశారు, 11:05 నిమిషాల్లో మొత్తం వచ్చేస్తాయి.
ఓకే ఓకే.
అప్పుడు మీకు ఎన్ని పెట్టుకున్నా సరే, అంటే యాక్చువల్గా ఒక సపోజ్ పెట్టారు, ఆ ఫస్ట్ 5 మెంబర్స్కి ఎన్ని పెట్టుకున్నా ఇస్తారు,
ఆ తర్వాత వాళ్ళు కౌంట్ ఇవ్వరు, ఆఫర్ ఇవ్వరు.
ఇవ్వరు, ఆఫర్ ఇవ్వరు.
ఓకే, మేబీ అంటే నేను సార్ ఏమంటున్నారంటే ఫస్ట్ వీడియో రిలీజ్ అవుతుందండి, 11 o'clockకి వీడియో రిలీజ్ అయింది, 11:02కో 11:05 లోపల ఒక ఆర్డర్ వచ్చింది, అది ఒక్కరు ఒకసారియే పెట్టుకున్నారు.
ఒకసారి సపోజ్ పెట్టారు, దాంట్లో వాళ్ళు వచ్చేసరికి ఒక 5 శారీస్ కావాలన్నారు, అడిషనల్ ఇస్తారు.
ఓకే ఓకే.
ఆ ఫస్ట్ 5 మెంబర్స్
ఆఫర్ తెలిసిన తర్వాత ఓకే మాకు ఇంకొక 5 కావాలి అని అంటే యాడ్ అవుతుందా?
వాళ్ళ వరకే, ఆ 5 మెంబర్స్ వరకే ఛాన్స్ ఇస్తారు.
ఓకే, ఏదేమైనా ముందు ఐదుగురు అండి, ఆ ఐదుగురు ఎవరు అనేది మీరే ఆ త్వరగా డిసైడ్ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ 5.
సో ఇది మనకు వచ్చేసరికి కాంతా వర్క్లా ఉంది సార్.
ఇది ఒక స్పెషల్ ఐటమ్ అండి. ఇది ఫ్యాబ్రిక్ స్టైల్ మీద కాంతా వర్క్ ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా న్యూ ఫ్యాబ్రిక్ అండి, న్యూ అవల వర్క్ అంటారు దీన్ని.
ఓకే, మిరర్స్ కూడా బాగా వచ్చాయి.
మిర్రర్ వర్క్, కింద కాంతా వర్క్ వస్తుంది, పైన మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఓకే,
శారీ మొత్తం టోటల్గా డిఫరెంట్ ఫ్యాబ్రిక్, న్యూ ఫ్యాబ్రిక్ అనమాట.
బాగుంది. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్, కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి బ్లౌజ్ వస్తుంది అనమాట.
చాలా క్లాసికల్ డ్రెస్.
ఇది ఎలా అండి కాస్ట్ ఎట్లా?
ఇది 1399 99.
1399. ఓకే, 1399 రూపీస్ ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ 1 by 1 చూపిస్తారు చూడండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఈ టోటల్ ఇవంతా కూడా మనం హ్యాండ్ వర్క్, ఇదంతా మగ్గం వర్క్ అంటారు, కాంతా వర్క్.
కాంతా వర్క్ ఐడియా ఉంది కదా అందరికీ, ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది. ఓకే
ప్లస్ పైన వచ్చేసరికి మిర్రర్ వర్క్ వస్తుంది, ఈ పువ్వులో మిర్రర్ వర్క్ వస్తుంది ఫ్లవర్లో.
ఓకే
బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుంది,
okay, compulsory contrast colour.
Contrast వస్తుంది.
సో తప్పకుండా వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
మనకి దసరాకి స్పెషల్గా ఉన్న డిజైన్స్ కూడా, దసరా కూడా స్పెషల్ డిజైన్స్ అన్నమాట వాళ్ళ టేస్ట్.
స్పెషల్గా ఉంటాయి. అవును, నిజంగా ఇన్ని వీడియోస్ చేసాము, మేబీ ఈ కలెక్షన్ అయితే చేయలేదండి నిజంగా, చాలా బాగుంది. సో పండుగకి స్పెషల్గా కనిపించాలి అండ్ కంఫర్ట్ ఉండాలి అనుకునే వారికి అయితే మాత్రం నిజంగా ఈ సూటబుల్ అండి. పెట్టుబడిగా పెట్టేదానికి కూడా ఏంటంటే చాలా రిచ్గా ఉంటాయి శారీస్ అయితే మాత్రం, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా వస్తుంది ఈ శారీ. ఓకే,
ఈ పళ్ళు పాటలో కూడా మీకు కాంత వర్క్ వస్తుంది.
ఓకే.
పళ్ళు పాటలో కూడా కాంత వర్క్ ఇస్తాడు అనమాట.
ఓకే,
బార్డర్ ప్లస్ పళ్ళు.
నైస్. అండ్ మరొక సూపర్ సారీ, చాలా బాగుందండి ఇది కూడా డిజైన్. Okay, nice. So వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. సో వీడియో అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching.